ఏమండి kanakam చూడండి, కాళ్ళు చేతులు కడుక్కుంటుంది అక్కడ కోళ్ల ఫామ్లో. ఏమండోయ్ kanakam గారు, ఏంటండి ఈ అలవాటు?
ఇలాంటివి కూడా తీసేస్తావా?
kanakam మెల్లగానే కడుక్కోలే. kanakam ఇప్పుడు కాళ్ళు చేతులు ఎందుకు కడుక్కుంటున్నావు? అది కోళ్ల ఫామ్లో. అయ్యో నీళ్ళు ఆఫ్ చేయి, ట్యాప్ బంద్ చేయలేదు kanakam. కుక్కురుకు కుక్కురుకు కూర్ కూర్ కుక్కురుకు.
ఇది కూడా మన ముండి ఆయన మరిది గారిది.
ఎవరిది? గంటా వాళ్ళదా? గంటా వాళ్ళదేనా ఇది కూడా?
అన్నీ అంతే మొత్తం.
కోళ్ల ఫామ్, కోళ్ల ఫామ్ అండి ఇది సీతానగరంలో.
అదే వాటర్ ఉంది, ఆ వాటర్ ఎక్కడ తీసేయాలి కదా మరి. అదే ఎలా ఉంచేసి సీసా ఇది మంచిగా సీసా
ఏం సీసా? ఎవరికి ఇచ్చినావు నువ్వు? ఎవరికి ఇచ్చినావు నువ్వు?
ఇక్కడ పెట్టే నువ్వు పిచ్చోడా, నువ్వు తీసావు వేషం చేయకు.
మరి అక్కడ పెడితే ఎవరు తీసుకుంటారు? నాకేం తెలుసు, నన్ను అడుగుతావు? నన్ను అడగొద్దు, నాకు తెలియదు.
తాగుతాను ఇది.
నాకు తెలియదంటే నాకు ఇచ్చినావా నువ్వు నీళ్ళ సీసా?
ఏది పిల్లలు కూడా ఉన్నారు ఇక్కడ.
ఏజ్ పిల్లలు కూడా ఉన్నారా?
అరుగు
ఏజ్ పిల్లలే పనిచేస్తుంది.
నువ్వు అనొచ్చు, అంటే నువ్వు అనొచ్చు, నేను అనకూడదు.
kanakam మంచినీళ్ళ సీసా ఏది?
అదే ఏది అని అడుగుతున్నాను.
ఏదని నేను కూడా అడుగుతున్నా.
ఎక్కడ పెట్టావు ఇయ్యమ్మా?
నాకేం తెలుసు kanakam ఎక్కడ పెట్టినో. చూడు ఇదిగో, చూడు ఇదిగో కాయ, ఇదిగో చూడు, ఇదిగో చూడు, ఇదిగో చూడు సీసా నాకేం తెలుసు.
పోనీలే వదిలే, నేను అడగలేదు నేను.
ఇప్పుడు నీకు మంచినీళ్ళు తప్పుకైతే ఎట్లా?
మరి అలాగే పోలేదు, బురద తాగుతా.
బురద బురద నీళ్ళు తాగుతావా kanakam?
మరి ఏం చెప్తాను, తాగుతూ అంతే.
ఎందుకు kanakam?
నాకు నువ్వు 2 వీడియోలు ఇవ్వాలి పచ్చగడ్డలోని.
kanakam ఇస్తా కానీ ఇదిగో kanakam, నీకు మంచినీళ్ళు కావాలి అంతేగా?
నాకు ఇంతకీ ఎలాంటి చోట లవర్ని పెట్టి సాంగ్ పాడి మేమిద్దరం ఆడు ఒళ్ళో ఇలా ఎచ్చగా పడుకుని, నువ్వు పడుకున్నావు చూడు, అలా నేను వాడు ఒళ్ళో ఇలా పడుకుని కళ్ళ గంట అంటే నేను కూడా ఒక సాంగ్ పడతాను దీంట్లో తెలుసా, పచ్చా పచ్చాని చేలు అని.
ఇలాంటి ఇలాంటి వరి పొలంలో, అలాంటి వరి పొలంలో పడుకుంటే ఏమైందో తెలుసా? బురద బురద అంటుద్ది.
నో,
అక్కడ ఎలా పడుకుంటారు kanakam బురదలో?
నేను పడుకుంటాను, నీకు ఏర్పాటు చేస్తారు నాకు అక్కడ గట్టేసి బక్కేసి పంతేసి అన్నీ చేస్తారు.
ఏమే? ఆహా
అప్పుడు నేను పడుకుంటాను.
ఓకే, ఇది ఇటు పోయేద్దా? అక్కడ పొలం బాగుంది, చాలా బాగుంది అటు.
2:30కు రావాలమ్మా. ఇలాంటి ఇక్కడికి వచ్చే తీసుకున్నాడు వాడు పిచ్చోడు.
ఎవరు?
వాడి పేరేంటుంది, బషీర్ తర్వాత ఇంకొకడు వాడు.
ఎవరైతే మనకెందుకు కానీ, ఎవరిది? సీతానగరంకి వచ్చి కూడా వీడియోలు తీసుకున్నారా?
మరి అదే కదా, ఆడే నా ఇల్లు చెప్పాడు, కొట్టడానికి వచ్చారు నెల్లూరు కూతురమ్మా.
ఓ అబ్బో. సరే కానీ ఇప్పుడు ఆ మిస్టరీ హిస్టరీలు ఎందుకు కానీ, ఇదిగో ఇటు నడుచుకుంటా పా మెల్లగా.
మరి పేరు మరి ఎవరు అంటావంటి? ఇటు కాదు పిచ్చోడు, అది దారి అటు నడు, ఫస్ట్ నువ్వు నడు.
నడు, ఇటు నడు నడు.
అమ్మ తెలుగు,
సీతానగరంకి వచ్చి వీడియోలు తీసిన సంగతి నాకు తెలియదు. నేనే తీసుకుంటున్నా, నేనే తెలివైన అనుకుంటున్నా.
నాకు 2 వీడియోలు ఇవ్వాలి పచ్చ పచ్చని
అంటే నేనే తెలివి తక్కువవాడిని. సీతానగరంలో వీడియోలు తీసిన సంగతి నాకు తెలియదు. దిగు మెల్లగా మెల్లగా దిగు.
విడుచుకుంటూ చూసే వాళ్ళకి చూడ ముచ్చట్లు. కొత్తగా పెళ్ళైన జంటలండి. అలాంటి చేలో కూర్చుంటే నేను సాంగ్ నాకు అంతటా అదే వచ్చేస్తుంది. కొత్తగా పెళ్ళైన జంట ఏమండి అక్కడ గిల్లొద్దు, ఇక్కడ గిల్లొద్దు, మిమ్మల్నేనండి. అక్కడ గిల్లొద్దు, ఇక్కడ గిల్లొద్దు, వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు. చూసారా?
అయ్యో గాలి గాలి గిల్లుతుంది నిన్ను.
థు, థు. ఛీ, ఏంటి కోడిగుచ్చు.
kanakam, గాలి గిల్లుతుంది నిన్ను, గాలికి చెప్పు గిల్లొద్దని.
అలాగే అక్కడ గిల్లొద్దు, ఇక్కడ గిల్లొద్దు. ఆ ఆ ఆ ఏమండి వాళ్ళు అబ్బబ్బబ్బబ్బబ్బ పైరు. ఇదిగో ఇక్కడ బాగుంది కదా.
మీ ఊరిని చూసి నువ్వు మురిసిపోతాను ఎందుకు kanakam? దిగుదా. మీ ఊరిని చూసి నువ్వు మురిసిపోతున్నావు.
నేను ఎప్పుడన్నా వెళ్ళి ఎడితే కదా, వెళ్ళి ఎక్కడికి
చిన్నప్పటి నుంచి బయటికి పోలేదా? మెల్లగా దిగు, జారేవమ్మ తల్లి. మళ్ళీ సాజిద్ తీసుకెళ్ళిండు, సాజిద్ వల్ల కింద పడింది అని అంటారు.
నడి ఫస్ట్ నడు నువ్వు.
నువ్వు నడు ముందు. ఇదిగో బాటిల్ ఈడ పెట్టినా నేను,
ఈ మాయ పట్టుకునే చెత్త పిచ్చిదాన్ని చూడు.
తీసుకో బాటిల్.
గిల్లొద్దు, ఇక్కడ గిల్లొద్దు, వాళ్ళు చూస్తున్నారు, వీళ్ళు చూస్తున్నారు. అది చిలక గోరింకల చెలిమి చల్లగా రండి.
kanakam ఒకరోజు ఇక్కడ వంట వండుకుందాం kanakam.
కళ్ళ కనుకే ఇంత లెక్క వంటలు ఎవడు తెస్తాడు?
kanakam కట్టెల పొయ్యి మీద వండుదాం, కట్టెల పొయ్యి మీద తెచ్చుకొని వండుకుందాం.
పెళ్ళం తెస్తుందా? కాదు, కింద వాటర్ అంత గలీజ్ వాటర్ వస్తుంటే వాళ్ళు ఎలా ఊరుకుంటున్నారు? ఎటో ఒకటి చేటు చేసేస్తే వెళ్ళిపోతుంది కదా.
అందరంటవా? కోళ్ల ఫామ్ అండి ఇది, కోళ్ల ఫామ్ పక్కన పొలాలు.
గంట వరి ఎండోయ్. మా అన్నలు ఇవన్నీ, మా అన్నలు అందరూ నాకు అన్నలు. ఇంట్లో కనుక ఒకడు వచ్చి నన్ను రేపు చేస్తే ఏమున్నది చెప్పు ఒకసారి.
<laughs> ఎందుకు నీకు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తాయి kanakam?
మరి అంతే, వాళ్ళు కోట్లకి పడగెత్తిన వాళ్ళు ఎవడన్నా వచ్చేసి నన్ను రేపు చేస్తే ఏమున్నది ఇక్కడ? నా పరిస్థితి ఏంటి?
ఛీ, మనిషి అనేవాడు ఎవడు ఇలా ఆలోచించడు, నువ్వు తప్ప.
మనిషిని కాబట్టి నేను ఆలోచించా. అంటే నా అందం జయప్రద, జయసుధ, అనుష్క కమలని అందరూ నన్ను రేపు చెయ్యాలి అనుకుంటారు. కానీ ఎవడు నా ముందుకు వచ్చాడంటే గుర్తులు దిగిపోతాయి.
తెగిపోతాయంటావు, మళ్ళీ ఏమో నన్ను ఎవరన్నా ఏమన్నా చేస్తారంటావు, అన్నీ నువ్వే చెప్తావు.
మరి అన్నీ నేనే మాట్లాడుకోవాలి, ఏం చెప్తాను?
సరే ఒక దొండకాయ, ఓ దొండకాయ తిను, ఆరోగ్యం.
ఎన్ని నవ్వులతో అవి మందులు కొడతా పిచ్చోడు, అన్నీ తినేస్తున్నావు.
అవునా?
మరి తినుకో.
మందు అనేది ఒక అర్ధ గంటే ఉంటుంది పవర్ దాన్ని, తర్వాత వెళ్ళిపోద్ది.
నీ బొంద. వా అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఎంత బాగుందో kanakamకి మళ్ళీ.
అయ్యయ్యయ్యయ్య. అబ్బా అబ్బా. ఏమండి నిజంగా అన్నం తినక్కర్లేదండి ఇలాంటి
అయ్యో పాము పాము.
నువ్వు నిజంగా పాము వచ్చినా గమ్మున ఉంటాను. బస్సు బుస్సు చేసేస్తుంది కాలు.
వద్దులే అమ్మ తల్లి,
ఏమండో సురేష్ గారు లేవండో, నువ్వేదో పెద్ద హీరో అంటున్నావు కదా.
అంత భయం ఉన్నదాన్ని ఎందుకమ్మ రావడం. ఇదిగోండి దొండకాయలు, ఎంత బాగుంది చూడండి దొండకాయ, చాలా బాగుందిగా.
ఇవి కూడా గంట వరకు చేయలేనా?
అన్ని గంట ఉంటుందే. నేను పరిగెడతాను, తీయ నువ్వు. ఏ
ఓకే. ఇదిగో ఇదిగో పార పని చేయి ఒకసారి, పార పని చేయి.
పారపని చేయండి, ముడ్డు కడగమంటే కడుగుతా.
పార పని చేయడం వచ్చా నీకు? kanakam గారు జాగ్రత్త, పాములు వస్తాయి మధ్యలో నుంచి. kanakam జాగ్రత్తగా పో.
పద.
ఇప్పుడు వర్షం రావాలంట, మామూలుగా ఉండదు కథ.
ఆ గుడిసె చూడు, ఆ గుడిసెలో
అవును గుడిసె చాలా బాగుంది. గుడిసె, ఆ గుడిసె కాడికి పోద్దాంపా, గుడిసె కాడికి పోద్దాం, బాగుంది గుడిసె.
ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఎక్కడుంది గుడిసెన్నాడు?
అబ్బా గుడిసె కాడికి పోదాం kanakam.
నోరు మూసుకున్నాడు. గుడిసెకి వెళ్ళి
ఇదిగో ఈడకు పోద్దాం, ఆ గుడిసె బాగుంది, చిన్న గుడిసె.
ఎక్కడ వద్దమ్మా, ఈ టైంలో పాములు తిరుగుతున్నాడు, ఇంకో రోజు వద్దాం అన్నాడు.
అదిగో ఇదిగో ఈ చిన్నది. పడవ పడవ నువ్వు పడవ, నేనున్నా నీకు, నీకు నేనున్నా.
అస్సలు అలాగే అన్నాడు. అన్నాడు నేను చాలా మందిని చూసాను ఇలాంటి వాడు అన్నాడు.
kanakam ఏంది kanakam నువ్వు అసలు నీళ్లు లేవేంది దీంట్లో?
ఇగో ఈ పక్కన ఉండే నీళ్ళు అన్ని బురద కదా, బురద.
నీళ్లు లేవు, నీళ్లు పెట్టాలి. ఏదో ఒకటమ్మా నీతో తలనొప్పి నాకు. ఆడికి రానంటావు, ఈడికి రానంటావు.
అక్కడ ఉంటుంది, నాకు పంపాలి వీడియో
వావ్ నైస్. ఏందది?
సాంగ్.
ఏం సాంగ్?
సాంగ్.
నేను పాట పాడతా, నువ్వు పాడు, నువ్వు డ్యాన్స్ చేయి, ఓకేనా?
ఓకే,
అబ్బని తీయని దబ్బా.
చేలు దగ్గర దెబ్బేరు అక్కడ అలాంటి అన్నాడు. ఎంత మంచి పాట పాడావో.
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా, వయ్యరాల వెల్లువ వాటేస్తుంది వారేవా, అబ్బని తీయని దెబ్బ, ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
చిచ్చి, నా అందం కూడా చెడిపోతున్నాడు. చిచ్చి చిచ్చి, వాడు ఎవడు సాహిత్యం పాడాడా? నేను చెబుతాను అందరికి వీడియోలోని, ఏమండి ఆ పాట సాహిత్యం పాడాడండి అన్న. అయ్యి బాబోయ్.
వయ్యారాల అబ్బని తీయని దెబ్బ, ఎంత కమ్మగా ఉంది రోయబ్బా, వయ్యారాల వెల్లువా వాటేస్తుంది వారెవా, అబ్బని తీయని దెబ్బ,
అబ్బని కమ్మని దెబ్బ. చిచ్చి, ఇదిగో నువ్వు పాలు వచ్చిన పని చేయి, నేను వీడియో తెస్తాను. దా చాలు, నీ మాయ మండిపోను చాలు. అసలు ఎంత బాగుంది కదా చేలు, చాలా బాగుంది.
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా. చాలా బాగున్నాయి చెల్లి చూడండి.
ఇలాంటి కాడ ఎవరన్నా వచ్చి ఒకడు నన్ను రేపు చేస్తే ఎంత సీను, నేను పరిగెడతాంటాడు. అని నేను పరిగెడతాడు నా వెనకాల, నా వెనకాల వస్తే అబ్బా ఎంత బాగుండు. అలాంటి సీన్ చెయ్యమ్మా నాకు.
ఏమే kanakam, ఎందుకే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు?
ఇప్పుడు తండ్రి తండ్రి వచ్చాడు అప్పుడు లోపలికి.
వద్దే, మనం పేదవాళ్ళమే.
దా పేదవాళ్ళకి కూడా ప్రేమ ఉంటుంది కొంచెం, అలా చూస్తా.
ఉంటది ఉంటది లేనాడు.
అబ్బా లాస్ట్కి వెళ్తే అలా చూడు, ఆ లాస్ట్కి చూడు ఒకసారి.
ఎటు?
ఆ లాస్ట్ లాస్ట్ అది చూడు.
చాలా బాగుంది లొకేషన్.
అక్కడికి రేపు వద్దాం.
రేపు వద్దామా? ఓకే.
రేపు వద్దాం, బాక్స్ తెచ్చేసుకుని అన్నం తింటే తెచ్చు.
ఓకే.
నువ్వు అక్కడే నుంచో.
ఓ అమ్మ, నువ్వు ఏందమ్మా తల్లి పొలాలల్లో?
ఏం పొలాలు ఓవర్ యాక్షన్ చేయకు. ఊకు చూడకపోతే
ఇట్రా పొలం పని చేద్దుదా? పొలం పని చేయవా? నీ ఒళ్ళు గట్టి పడిద్ది పొలం పని చేస్తే, నీ ఒళ్ళు స్ట్రాంగ్ అవుద్ది. జిమ్ చేసినా అంత స్ట్రాంగ్నెస్ ఉండదు.
నీది కూడా స్ట్రాంగ్గా ఉంటుంది అది. నువ్వు చెయ్యి.
ఎందుకు kanakam నువ్వు కామెడీలు చేస్తావు?
మరి నువ్వు అడ్డుకుంటా.
చీకటి పడిపోయింది పో. ఇలాంటి దగ్గరికి పొద్దు పొద్దున్నే రావాలి.
ఓయ్ బాబు, పొద్దున వస్తే చలి.
పొద్దుట వచ్చేసి చలియా?
మాధవం.